మీద మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, నా వ్యక్తిత్వాన్ని హరించే విధంగా ఎన్నో రకాల గతంలో మాట్లాడిన స్టేట్మెంట్లని ఇంకొక వాటిని అనుకరించి మిక్స్ చేసి చాలా గ్రాఫిక్స్ కథనాలు రేపు నుంచి వండి వార్చబోతా ఉన్నారు. వీటి ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి పరిణామాలని గమనించా కాబట్టి నా మనసుని చిక్క గట్టిపరుచుకున్నాను, నా గుండెల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుకున్నాను. నేను నమ్మిన ప్రజలు నా వెనక అండగా ఉంటారనే ఒక భరోసాతో నా రాబోయే రోజులో నేను ఏ వేదికను తీసుకొని రాజకీయాల్లో కొనసాగుతాననే విషయాన్ని అతి త్వరలో నేను ఆలోచించుకొని మీ అందరికీ తెలియపరుస్తానని చెప్పి ఈరోజు పత్రికా సోదరులందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, సెలవు.
సార్, వైసీపీకి ఎప్పుడు సార్ రాజీనామా చేస్తారు?
నేను ప్రత్యేకమైనటువంటి రాజీనామా నేనేం చేయలేదు, కానీ త్వరలో ఫార్మాలిటీ ఏదంతా తప్పకుండా ఆ పని కూడా పూర్తి చేస్తా.
సార్, రెండు రోజుల నుంచి మీ అనంగులు అనుచరులు కార్యకర్తలతో సమావేశం జరుపుతున్నారు. ఎక్కడ కూడా మీ అంతరంగాన్ని బయటపెట్టట్లేదు. అసలు ఏ పార్టీలో చేరాలనుకుంటున్నారు, ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు?
అది ఇంకా పూర్తిగా నిర్ణయం తీసుకోలేదు. నాకు మిత్రులు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేరినటువంటి నాయకులు మంగళగిరి శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ఫోన్ ఫోన్ చేశారు. మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి చెప్పి ఆయన అడిగారు. అట్లాగే బీజేపీ నుంచి అడిగారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి అడిగారు, అలాగే జనసేన వారు కూడా అడిగున్నారు. ఏదైనటువంటిది నేను కొంత మిత్రులతో కొంతమంది సన్నిహితులతో సంప్రదించి ఒక నిర్ణయం తీసుకొని మీ అందరికీ తెలియజేస్తా.
సార్
ఈ రోజు వరకైతే నేను నిర్ణయం తీసుకోవాలా,
సార్ మీరు పార్టీలో చేరకముందే తెలుగుదేశం పార్టీలో దేవినేని ఉమా మిమ్మల్ని పూర్తి స్థాయిలో నన్ను విమర్శలు చేశారు, ఎలా చూస్తారు?
అది వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. ఇదే కాదు, గతంలో కూడా చాలా విమర్శలు చేశారు వారు. నేను ఇంతకుముందే చెప్పాను, సత్యమేవ జయతే. కాలమే చాలా సమస్యలకి చాలా విషయాలకి సమాధానం చెబుతుంది, వాటికి పరిష్కారం కూడా చూపుతుంది. దేవినేని ఉమామహేశ్వరరావు గారు చేసినటువంటి విమర్శలన్నిటికీ ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది. ఇప్పుడు వీటీపీఎస్ బూడిద విషయం దగ్గర నుంచి కొత్తూరు తాడేపల్లి మట్టి వరకు మా పార్టీలో వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళే, ఉమామహేశ్వరరావు గారు ఇబ్బంది పెట్టిన వాళ్ళే. నేను ఇప్పుడు ఏం చెప్తా ఉన్నానంటే, ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దయచేసి కొత్తూరు తాడేపల్లిలో ఉన్నటువంటి మట్టి మొత్తం ఎవరు తవ్వారు, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, ఎవరు మిషన్లు ఈరోజు కూడా పనిచేస్తున్నాయి, పెడనకి సంబంధించినటువంటి అజయ్ అనే వ్యక్తికి ఇక్కడ ఎవరు కాంట్రాక్ట్లు ఇచ్చారు, అట్లాగే వీటీపీఎస్లో అనాదిగా మూడు విధాలుగా బూడిద బయటికి వెళ్తుంది. ఒకటి, ప్లాంట్ లోపల ఉన్నటువంటి డ్రై యాష్ ట్యాంకర్లు నేరుగా నింపుతారు, అది వెళ్తుంది. రెండు, కేంద్ర ప్రభుత్వ పర్యావరణ శాఖ వారి సూచనల మేరకు రోడ్లు, ప్రభుత్వ నిర్మాణాలకు సంబంధించిన వాటికి యాష్ కొంత పాండ్ నుంచి వెళ్ళటం, అట్లాగే స్థానికంగా ఎఫెక్టెడ్ విలేజ్కి సంబంధించిన లారీల వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ఇటుక బట్టీలకి లేకపోతే ఇతరత్ర వాటికి అమ్ముకోవడానికి కల్పించేటట్టుగా రెండు రకాల లోడింగ్లు జరుగుతాయి. కానీ మూడో రకమైనటువంటి విధానం డబ్బులు తీసుకొని లోడింగ్ పెట్టే సిస్టమ్ గత సంవత్సరం బట్టి అక్కడ జరుగుతూ ఉంది. ప్రతిపక్షం వాళ్ళు నాకల్లి వేలెత్తి చూపిస్తున్నా అక్కడ వాస్తవం ఏంటో అక్కడ ఉన్నటువంటి వీటీపీఎస్ ఆ బూడిద తీసుకెళ్లే లారీ ఆపరేటర్స్ అసోసియేషన్ వాళ్ళకి తెలుసు, ఆ లారీ ఆపరేటర్స్ తెలుసు, అక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. కానీ ఉద్దేశపూర్వకంగా అటు వాళ్ళు వాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాటాలు తీసుకొని వాటాలు పంచుకొని నాకల్లి ఏలెత్తి చూపిస్తా ఉన్నారు. ఇది ఏది నిజం అనే దానికి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వీటీపీఎస్లో డబ్బుకి మట్టి అమ్ముతున్న వాళ్ళు ఎవరు, రాజమండ్రి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఎలా మిషన్లు పెట్టారు, అట్లాగే ఎక్కడో ప్రాంతానికి సంబంధించిన ఒక మంత్రి గారి తాలూకా మిషన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, స్థానికంగా ఉన్నటువంటి అసమ్మతి వర్గం మిషన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అనే దాని దగ్గర నుంచి మొదలెట్టి కొత్తూరు తాడేపల్లిలో లక్ష పైచిలుకు లారీలు మట్టి వెళ్ళింది, అది వాస్తవం, లక్ష లక్షా పాతిక వేల. దాని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వస్తే కూడా మూడు పర్యాయాలు పర్యటిస్తే కూడా, సామాజిక కార్యకర్తలు పోరాటం చేస్తే కూడా, స్థానిక శాసనసభ్యుడు కలెక్టర్కి ఉత్తరం రాసి తగు చర్యలు తీసుకోండి అంటే కూడా తీసుకొని పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమైనవి అనేది గ్రహించాలి దయచేసి. అట్లాగే విజయవాడ రూరల్ మండలానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి వనజాక్షి తప్పితే, తర్వాత శ్రీనివాస నాయకుని తప్పితే, ఇక ఆ తర్వాత వచ్చినటువంటి ఎంఆర్ఓలందరూ కూడా నా ప్రమేయం లేకుండానే అక్కడ నేను చెప్పాను కదా, నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలకే నేను శాసనసభ్యుడిని, కొన్ని ప్రాంతాలు నా ఆధీనంలో లేవు, నా నేను అక్కడ ఉన్నటువంటి పరిపాలనా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో నాకు సంబంధం లేని పరిస్థితులు సృష్టించారు. కాబట్టి ఈ రోజున నేను ఈ నిర్ణయానికి రావటం జరిగింది. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి సవ సగౌరవంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, వైసీపీలో వైసీపీలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ పేరు అయితే మీరు చెప్పట్లే, అందరికీ తెలిసిన.
సార్, కృష్ణాప్రసాద్ గారి మీద ఒకటే ఉంది.
ఎందుకు దానికి అంత కారణం ఉందా స్పెసిఫిక్గా?
మీ దానికి సీక్రెట్ ఏ లేదు.
ఈరోజు నేను పెంచిన మొక్క, నేను గుర్తించిన వ్యక్తి, నా కింద పనిచేసినటువంటి సోదరుడు సర్నాల తిరుపతిరావు గారిని మైలవరంలో వార్డు మెంబర్గా రెండు వేల పదహారు సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోతే నేను అతన్ని గుర్తించి అతన్ని నేనే జడ్పీటీసీ సభ్యుడిగా టికెట్ ఇచ్చి అన్ని వనరులు సమకూర్చి నేను గెలిపించాను. సరే, ఈరోజు ముఖ్యమంత్రి గారు అదే వ్యక్తిని తమ్ముడిని నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు, సంతోషం. కానీ ఒక బలమైనటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఏమైతే నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడో ఆ వ్యక్తి కంటే ముందుగా నేను నందిగాంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే రాజకీయ ఆరంగేట్రం చేసి గెలుపొందనప్పటికీ రాజకీయాల్లో ఉన్నటువంటి నన్నే లెక్క చేయనటువంటి ఆ నన్ను బా ఇంతకాలం ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు పాపం ఒక చిన్న వ్యక్తి అయినటువంటి సర్నాల తిరుపతిరావుని నియోజకవర్గంలో పనిచేయనిస్తాడా? ఖర్చీఫ్ వేశారా? సహజ వనరుల మీద కన్నేశారా? ఎంతమంది దగ్గర గెలిచినా ఓడినా ఈ నియోజకవర్గం నా చేతిలో ఉంటే చాలు, ఇది నా చేతితోనే జరగాలని చెప్పి అనే.